అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 సెప్టెంబర్ 30వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈ రోజు మీరు ఎటువంటి పనైనా సాధించగలరు. వ్యాపారంలో అధికమైనటువంటి ధన లాభం కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి మీకు ఈ రోజు లభించగలదు. కుటుంబ సౌఖ్యం, స్థల వృద్ధి ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు రాహుగ్రహం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి ఆనందం, తేజస్సు కలిగి ఉంటారు. ఈరోజు దూరం ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి కలదు. స్నేహితులతో లాభం పొందగలరు. ఈరోజు మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారు ఈరోజు తగు జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా ఇబ్బందులు ఏర్పడగలవు. గృహంలో కలిగేటువంటి చిక్కులు తొలగిపోయి ఇంట్లో వారందరూ కూడా మరియు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క బుధుని యొక్క గ్రహచార స్థితి బలం అధికంగా ఉండటం వలన, చంద్రుని యొక్క స్థితి వలన సుఖమైనటువంటి భోజనం, మాతృ సౌఖ్యం, మానసికంగా అభివృద్ధి చెంది ఉండుట, బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధులాభం, మిత్రవృద్ధి, ఫైనాన్స్ రంగం వారికి లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి ఆనందం, సుఖం, సౌఖ్యం, వృత్తి వ్యవహార వ్యాపారములో అభివృద్ధి కలిగి మీరు చేసేటువంటి ఒక పనిలో లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహాలు అనుకూలంగా ఉండుట వలన వృత్తి వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రవి వలన అధికార ప్రాప్తి, బుధగ్రహం వలన వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత ఇత్యాది ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధన రాబడి కలిగి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుచు ఈరోజు బంధుమిత్రులతో మరియు కుటుంబంతో కలిసి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర, కుజ, బుధ గ్రహముల వలన తెలియని మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాగలరు. ఎక్కువగా దూరం ప్రయాణం చేస్తూ ఉంటారు. మరి కాబట్టి అటువంటి ప్రయాణం ఈ రోజు మానుకోవాలి. ఈరోజు మీ పైన చెడు దృష్టి ఎక్కువగా కలిగి ఉంటుంది. మరి కాబట్టి మీరు చేసేటువంటి పనిలో అధికమైనటువంటి యొక్క నష్టాలు కలుగుతాయి. మరి వెంబడే సుఖం అనేది కలుగుతుంది. మరి ఆ యొక్క చెడు దృష్టి మీ నుంచి తొలగించుకోవడానికి మీరు చేయవలసిన పని ఓం శ్రీ మహాలక్ష్మి మమ రుణం చింది అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. ఇంకా మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు శుక్రుని యొక్క గ్రహానుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తి వ్యవహార వ్యాపారములో మీకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైనటువంటి లాభాలు ఈరోజు కలిగి ఉంటాయి. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. వ్యవహార వ్యాపార విషయంలో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్య ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తి వ్యవహారములో అభివృద్ధి కలిగి గృహంలో అందరూ ఆనందంగా ఉండగలరు. వ్యాపారములో ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోయి మంచి లాభాలు మీరు గడిస్తారు. భాగస్వామ్యంతో ఇబ్బందులు కలిగినా కానీ వెంటనే అవి సంతోషంగా మారగలవు. మరియు గృహ అవసర విషయాల గురించి మీరు ఎక్కువగా పాటుపడుతూ వాటికి సంబంధించినటువంటి వస్తువులను మీరు కొనుగోలు చేస్తూ ఉంటారు. మంచి గ్రహస్థితి ఈ రోజు మీకు కలిగి ఉన్నందున అధికమైనటువంటి సంతోషం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క యోగము చేత ధనలాభం, సంతానం, ఈ యొక్క సంతాన వలన ఆనందం అనేది కలుగుతుంది. గృహ సంబంధమైనటువంటి పనులు చేయుట, అసంపూర్తి పనులు ఏవైతే ఉన్నాయో అవి సమాప్తం చేయుట, పూర్వపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుట, వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలత కలిగి, ఉద్యోగంలో అనుకూలత కలిగి ఈ రోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. దాని వలన కొద్దిగా ధన నష్టం కాగలదు. వాహనముల వలన ప్రమాదాలు కలిగేటువంటి గ్రహస్థితి ఉంది. కావున దూరం ప్రయాణాలు ఒంటరిగా చేయకూడదు. తగు జాగ్రత్తగా ఉండాలి. ఎవరినైనా తోడు తీసుకొని వెళ్ళటం అనేది మంచిది. అశుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి కాబట్టి ఈరోజు మీరు చేయవలసిన పని శని గ్రహానికి అర్చన గావించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఇంట్లో పెద్దవారి చేత కొద్దిగా మంచినీళ్లు తీసుకొని 2 లవంగాలు, యాలకులు, కొద్దిగా పచ్చకర్పూరం జేబులో వేసుకొని వెళ్ళటం వలన ఈరోజు మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అనుకోని విధంగా ఆకస్మిక ధనలాభం అనేది కలగగలదు. చంద్రుని యొక్క గ్రహచార విశేషము చేత శరీరం నీరసంగా ఉంటుంది. ఆర్థికమైనటువంటి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. శని బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు ఈరోజు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహారములో వ్యాపారములో గాని సామాన్య ఫలితాలు కలిగి ఉంటాయి. ఎక్కువగా ఆడంబరాలకు వెళ్ళక మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఎవరి గురించో డబ్బు ఖర్చు చేస్తారు. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు మీకు ఎదురైనా కానీ వాటిని తట్టుకొని నిలబడేటువంటి శక్తి మీకు ఉంటుంది. సంఘంలో పెద్ద మనుషులతో పరిచయాలు ఏర్పడి వ్యాపారంలో స్థితిగతులు తెలుసుకొని మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసేటువంటి పదములో మీరు ఆలోచిస్తూ ఉంటారు. అన్ని విధాల ఈరోజు మీకు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.